ఆ ప్రాంతానికే ఎంతో కీలకమైన బ్రిడ్జిని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. గుత్తేదారుకు బిల్లులు చెల్లించక పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. పైవంతెన లేక ట్రాఫిక్లో చిక్కుకుని వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ప్రజల ఇబ్బందులపై దృష్టి సారించిన కూటమి సర్కార్ సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక చొరవతో బ్రిడ్జి నిర్మాణానికి రైల్వే శాఖ ఇరవై కోట్లు కేటాయించింది. బ్రిడ్జి పునర్నిర్మాణానికి మార్గం సుగమం కావడంతో ఏడాది చివరి నాటికి పై వంతెన అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
పాత గుంటూరు సమీపంలోని నందివెలుగు వద్ద పైవంతెన నిర్మాణం ఆ ప్రాంతవాసుల చిరకాల స్వప్నం. ఆర్ఓబీ ఆవశ్యకతను గుర్తించిన తెలుగుదేశం ప్రభుత్వం గుంటూరు నుంచి నందివెలుగు వెళ్లే మార్గంలో రైల్వే గేటు స్థానంలో పైవంతెన నిర్మించేందుకు చర్యలు చేపట్టింది. చెరిసగం పనులు పంచుకోవాలని రైల్వే శాఖ, రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చాయి. రెండు వేల పదిహేడులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఇరవై కోట్లు మంజూరు చేసింది. ఆర్అండ్బి ఆధ్వర్యంలో టెండరు ద్వారా గుత్తేదారుని ఎంపిక చేసి పనులు అప్పగించారు. మరోవైపు రైల్వే శాఖ రంగంలోకి దిగి ట్రాక్కు ఇరువైపులా స్తంభాలు నిర్మించింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకొచ్చాక గుత్తేదారులకు బిల్లులు నిలిపివేసింది. చేసిన పనులకు బిల్లులు చెల్లిస్తేనే మిగిలింది పూర్తి చేస్తానని గుత్తేదారు చెప్పినా జగన్ సర్కారు పట్టించుకోలేదు. దీంతో విసుగెత్తిపోయిన గుత్తేదారు పనులు ఆపేశారు. ఐదేళ్లలో పట్టాలకు ఇరువైపులా చేపట్టిన పనులు ఇంచు కూడా ముందుకు కదల్లేదు. ఆర్అండ్బి పరిధిలో మొత్తం ఇరవై ఒక్క స్లాబులకు గాను ఐదు స్లాబులతో పాటు పిల్లర్లు వేశారు. గత ప్రభుత్వ అలసత్వం కారణంగా నిర్మాణం పూర్తయిన కొద్ది ప్రాంతంలో గాలిలో తేలాడుతున్నట్లుగా వంతెన కనిపిస్తోంది. ఇరువైపులా సర్వీస్ రోడ్ల నిర్మాణం, డ్రెయిన్ పనులు సగమే చేశారు. దీంతో ఈ మార్గంలో రాకపోకలంటేనే తలనొప్పి. గేటు పడితే చాలు ఇరువైపులా వాహనాల రద్దీ పెరిగి ట్రాఫిక్కు అంతరాయం కలుగుతోంది.
ఇప్పుడు మాకు ఈ బ్రిడ్జి, నందివెలుగు బ్రిడ్జి వేసి గత ప్రభుత్వం పదేళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు స్తంభాలు వేసి చేసి పెట్టారు. ఈ నెక్స్ట్ గవర్నమెంట్లో ఎవరు ఇంతమటుకు పట్టించుకోలేదు దాన్ని. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇది కనుక ఈ బ్రిడ్జి కనుక అయిపోతే మాకు గుంటూరు, బాపట్ల అన్నీ కలిసిపోతాయి. మా గాంధీనగర్ బాగా గేట్లు పడి గంటల గంటలు నుంచోవాల్సి వస్తుంది. గంటల గంటలు ఆగాల్సి వస్తుందండి. వర్షం పడితే కూడా అంతే, అసలు నుంచోలేకపోతున్నాం. అది బాగా ఇబ్బందిగా ఉందండి. ఇది కూడా మేము శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఎప్పుడో కట్టారు, పది సంవత్సరాలు అయినట్టు ఉంది. ఆ ట్రాఫిక్లు మొన్న అయితే ఇక్కడ ఒక ఆయనకి తలకాయ పగిలింది. మరి అర్జెంటుగా హాస్పిటల్కి వేసుకెళ్ళారు. మరి మేమేం చేయాలి? రా వచ్చే ఇటే పోయే ఇటే ఉంటున్నాయి. మరి అందుకని తొందరగా బ్రిడ్జి కట్టారంటే అటు అటు పోతాయి, ఇటు ఇటు వస్తాయి.
ఈ రాకపోకలు ఇబ్బందిగా ఉంది. గేట్ వేస్తుంటే బాగా ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. కడితే అంటే ఫ్రీగా వెళ్తారు కదా జనాలు బాగా. అదే ఎట్టగొట్ట మీ అందున ఏదో ఒకటి చేస్తే మేము ఇదవుతాం.
ఆర్ఓబీల విషయంలో కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉండటంతో గుంటూరులో శంకర్ విలాస్ కూడలి, రింగ్ రోడ్డు వద్ద రెండు పైవంతెనలకు కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఇప్పుడు నందివెలుగు ఫ్లైఓవర్ పెండింగ్ పనులు పూర్తి చేయాలని రైల్వే అధికారులతో పెమ్మసాని మాట్లాడి ఒప్పించారు. దీంతో ఇరవై కోట్ల వ్యయాన్ని భరించేందుకు రైల్వే శాఖ అంగీకరించినట్లు ఆర్అండ్బి ఉన్నతాధికారులు తెలిపారు. ఇకపై తమ కష్టాలు తీరతాయని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ముందు బాగా ఇబ్బందిగా ఉందండి. కింద రైల్వే గేట్ పడిద్ది, గంటలు గంటలు ఆగిపోవాల్సి వస్తుంది. ఇక్కడంతా వర్షం పడినప్పుడు బాగా ఇబ్బందిగా ఉండిద్ది. అయినా ఇది అన్నిటికంటే ముందు శాంక్షన్ అయిన బ్రిడ్జి ఇది. ఇది పూర్తి కాకుండా అంతే వదిలేశారు. ఇంకో యాభై కోట్లు ఉంటే ఈ పనులన్నీ జరిగిపోతాయని చెప్పారు. శంకర్ విలాస్ బ్రిడ్జి కానివ్వండి, ఆటో నగర్ బ్రిడ్జి కానివ్వండి, మొత్తం కలిపి మూడు వందల కోట్లు శాంక్షన్ అయినందువలన, శాంక్షన్ చేయించినందువలన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, నసీర్ అహ్మద్ గారికి మరియు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఇక్కడ గేటు పడితే నేను ఆటో తోలుతానండి. ఇక్కడ గేటు పడితే అరగంట సేపు పడుతుంది. గూడ్స్ బళ్ళు అవి వచ్చే వస్తుంటాయి, ట్రైన్లు బాగా ఇబ్బంది అవుతుంది. రైల్వే వాళ్ళ మట్టుకి ఫ్లైఓవర్ పూర్తి అయిందండి. స్టేట్ గవర్నమెంట్ అంట మిగతాది. ఇది ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది, అంతే ఉంది, పని కావట్లేదు. ఈ కనెక్టివిటీ ఉంటే ఆటోలకు కానీ ప్రజలకు కానీ సౌకర్యంగా ఉంటుంది.
ఇది కూడా మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరగడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క ఇటుకు కూడా పెట్టకుండా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం వల్ల మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ ఫ్లైఓవర్ కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పి తెలియజేయటం అనేది.
టెండర్ల ప్రక్రియ పూర్తయి పనులు తిరిగి ప్రారంభించేందుకు మరో రెండు నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏడాది చివరి నాటికి పైవంతెన అందుబాటులోకి తీసుకురావాలని అధికారులు భావిస్తున్నారు.